జుట్టు వేస్తుందా? ఏయ్, ఇగో చూడండి గైస్, ఇగో ఎట్లా చూడు, ఇవాళ హాలిడే ఉంది ఇంటికాడ ఉండి, ఇగో పిచ్చి దానిలాగా. అగో వాళ్ళ ఫ్రెండ్స్ చూపి ఒకసారి, వాళ్ళ ఫ్రెండ్స్ చూడు, అగో వాళ్ళందరూ వాళ్ళు ఎట్లున్నారు. ఏడిపోతున్నావు నువ్వు? ఏడిపోతున్నావు అన్న? నువ్వు ఏడిపోతున్నావు? మా ఇంటి పక్కకు ఉంటుంది ఆ పిల్ల. అగో మా పొట్టిదాంతో బాగా ఆడు. పొట్టిదా జుట్టేస్తుందా నీకు? దా దా ఇక్కడ జుట్టేసి ఇక్కడ నీకు జుట్టు వేసి ఇక్కడ.
మీద పడేదేమో.
ఏ కరను అక్కడ పోదు చెత్త పిల్ల. కరను కరను కరా కరా ఏ అవి అది ఎట్లా పోతుంది చూడ. కర కూర్చో, జుట్టు వేసుకోవాలి మమ్మీ, నువ్వు అట్లా ఉండొద్దు. పెన్లు నేను ఎత్తులో లేవు.
ఉడికొస్తుంది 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 ఉడికొస్తుంది.
ఏ మెల్ల మెల్ల కడగాల పిల్ల.
ఏమై పప్పి కిసి కిసి ఈడ నీకే అన్నా, నీకే అన్నా. దానికి వేద్దాం జుట్టు, అక్కకేస్తా అక్కకేస్తా. అక్కకు బౌలు చూడు, నెత్తిలో బౌలు ఉన్నాయి చూడు, పెన్లు ఉన్నాయి చూడు. అక్కకి ఇగో ఇగో ఇట్లా పెన్లు ఉన్నాయి చూడు, ఇట్లా చూడు. అబ్బా పెన్లు ఉన్నాయే తీయే. నీ నెత్తిలో ఉన్నాయా? నీ నెత్తిలో ఉన్నాయా? దొంగ పిల్ల. ఇడు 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 ఏడుస్తాడు ఇడు.
ఏడుస్తావు ఏడుస్తావు అమ్ములు ఏడుస్తావు. ఓ ఓ ఓ
ఇగో ఇగో బాబు వచ్చింది, బాబు వచ్చింది.
ఓ అమ్మో అమ్మో అమ్మో.
పెద్ద పెన్ పెద్ద పెన్ పెద్ద పెన్. ఇగో పీకురు పీకు. ఇగో కుక్కు ఇక్కడ ఇక్కడ ఇక్కడ. ఇగో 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 ఈడ పెడుతున్నా కుక్కు చూద్దా ఇక్కడ. అయ్యో టేబుల్ కిందికి పోయింది, టేబుల్ కిందికి పోయింది. ఐషు దాయిషు దాయిషు. ఈ
దోశ వస్తుంది.
జుట్టు వేసుకొని ఆడుకోవాలి, అట్లా గలీజ్గా ఆడుకోవద్దు. జుట్టు వేద్దు అక్కకు, అక్కకు జుట్టు వేయి.
అమ్మ దువ్వెనిస్తావు వేసాలే మళ్ళీ.
ఇక అక్క దువ్వెనిస్తుందంట. దాయిషు ఐషు
దా దూదు దూదు ఏడ దూదు
ఇద్దరు నా మీద కూర్చుంటే ఎవరికి దుయ్యాలి?
ఏడ దూదు ఏడ ఏడ
అది చూసుకుంటుంది నీకు ఏమంటే. ఓ అక్క పెద్దక్క ముంగటి కాదే వెనకకు దుయ్యాలి. ఓ మంచిగా ఇగో నాకు కిస్ ఇక్కడ, పప్పు ఇక్కడ, ఇగో పప్పు నాకు ఇక్కడ, ఇగో పొట్టాకిస్తుంది చూడు, ఇగో పొట్టాకిస్తుంది చూడు.
అది గానా దూసుకుంటుంది.
ఇక నాకు పప్పి మా నువ్వే నువ్వే నువ్వే. ఇగో పొట్టాకని కొడుతు, ఇగ కొట్టు కొట్టు ఇక పొట్టక్కను కొడుతున్నావు. కొట్టు. ఏయ్ దీన్ని ఏయ్. కరాను ఐషి కరా. ఇగో కొడుతున్నా చూడు, ఇగో పొట్టక్క ఏడుస్తుంది. ఇగో ఐషు పొట్టకు కరాను కరాను. ఏడుస్తావు అట్లనే, ఏడుస్తావు అట్లనే, ఏడుస్తావు అట్లనే. చేస్తావు మొండి చేతలు. అగో. ఏయ్, ఏయ్. కొడుతున్నాను, ఏడుస్తుంది ఇక అక్క ఏడుస్తుంది.
కొట్టు, నువ్వు కూడా కొట్టు, కొట్టు.
అగో ఎందుకు ఏడుస్తున్నావు అడుగు. అట్లా కొట్టాలా? ఏయ్ కొట్టు కొట్టు కొట్టు. ఇక అక్కను కొట్టు కర్రా, అక్కను కొట్టు కర్రా. ఏయ్ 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 కొట్టు మన నేనెత్తిది ఏమనలేను. అట్లా దిగు. జుట్టు ఇగో ఇగో ఇక్కడ చూడు.
అమ్మా, నా జుట్టును పిచ్చి పిచ్చి చేస్తుంది.
అయ్యో అయ్యా చిక్కులు పడే. ఇగో ఇట్లా, ఇగో ఇట్లా, ఇగో ఇట్లా, ఇగో ఇగో ఇట్లా. ఐషు ఇగో ఇట్లా. నువ్వేం తిన్నావు? చీ ఏం తిన్నావు?
అంత
ఐషు ఐషు తాగినావా? కోటర్ తాగినావా? కోటర్ తాగినావా ఐషు? అవ్వ ఎట్లా తిరుగుతుంది దానికి అవ్వ చూడు. ఏం చేస్తుంది అడుగు అమ్మ. అమ్మ ఏం చేస్తుంది అడుగు. అన్నం తిన్నావా అడుగు. కొట్టు. ఇక టేబుల్ కింద ఊకే టేబుల్. అమ్మ ఇక అన్నం తిన్నావా? అన్నం తిన్నావా? అమ్మ తిన్నావా అడుగు. అమ్మ
అమ్మ ట్యూషన్ కోను, అమ్మ ట్యూషన్ కోను.
ఇక ఐషు ఇగో ఇగో అక్కకి ఇగో, అక్కకి ఇగో. ఇగో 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 ఇక్కడ చూడు ఇగో ఐషు ఇగో
ఆడ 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 ఆడ.
ఇగో. జుట్టు వేస్తుందా నీకా అక్కకా? ఎవరు? నువ్వు నువ్వు నువ్వు. అక్కకా నీకా జుట్టు ఎవరికి?
నాకు
అక్కకే అన్నా నీకా? నీకే అన్నా?
విషయం భయపెట్టిస్తా.
కూర్చో. ఏం జుట్టు సవరమేయన్నా? సవరమేయన్నా? విగ్గు పెట్టి బాగుంది. అబ్బా. కుక్కు ఇగో ఇగో బాబు ఇట్లా ఇట్లా అగో ఆడ పెట్టిన కుక్కు ఇట్లా ఇట్లా ఇట్లా. పోతుంది పోతుంది పోతుంది. కుక్కే కుక్కే కుక్కు మననే పండుకోమని పండుకో ఇట్లా పనుకో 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 పనుకో. జోగొట్టు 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 కొట్టు కొట్టు కొట్టు. నువ్వు ఎట్లా ఏడుస్తావు ఐషు? ఐషు నువ్వు ఎట్లా ఏడుస్తావు? ఇగో ఊ అంటావా? ఊ అంటావు కదా.
ఊ అంటావు కదా, ఏమని ఏడుస్తావు? గబుక్ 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 దెబ్బలు. పొట్టి
అమ్మ,
పొట్టి ఏది? పొట్టి పొట్టకేది?
ట్యూషన్.
అవి ఐషు వచ్చింది. అగో. రండి, మీరు రండి కదా. నీ పేరేంది కదా?
లక్కీ.
నిన్ను అడిగినా? నిన్ను అడిగినా నేను? నీ పేరేంది?
లక్కీ.
నువ్వు ఈరోజు ఎందుకు తయారైనావు అట్లా మంచిగా? మీ మమ్మీ రెడీ చేసిందా? నువ్వే రెడీ అయినావా?
మా అక్క రెడీ చేసింది.
మీ అక్కనా? లిప్స్టిక్ ఈడ చెంపలు కూడా పెట్టినట్టున్నావు ఈడ.
దెబ్బనా ఇది?
దెబ్బనా? కాదు, నిన్ను ఆమెను పక్క పక్కకి నిలబెడతాము చూడు. ఆమె చూడు ఒకసారి, నువ్వు చూడు ఒకసారి, ఎట్లున్నారు?
నువ్వు రెడీ చేసావు మళ్ళీ.
ఆ,
దయ్యం లెక్క రెడీ చేసావు.
ఎవరిని దయ్యం లెక్క రెడీ చేసిన?
నన్ను.
నిన్న నువ్వు పెద్ద దయ్యానివి కదా. ఇక దాంతో ఆడుతుంది. ఇక దీనికి చదువద్దు ఏమొద్దు. అగో ఆ పిల్లని ఎత్తుకొని దాన్ని ముద్దాడు, దాంతో ఆడుతుంది. ఏ ట్యూషన్ టైం అవుతుంది, నడు. ఐషో, ఇక్కడ ఇంట్లో ట్యూషన్ పోవాలి అక్క.
ట్యూషన్ టైం అవుతుందంట నీకు. ట్యూషన్ పోవాలంట నువ్వు.
నువ్వు పోతావా? బ్యాగ్ వేసుకొని పోతావా నువ్వు?
ట్యూషన్ టైం అవుతుందంట ఐషు.
ట్యూషన్ పోతావా? ఆడుతుంది ఇడు దాన్ని.
ట్యూషన్ టైం అవుతుంది.
నీ పేరేంది?
లక్కీ.
ఏ class?
First class.
First class. ఏ school?
Gautam model.
Gautam model. నువ్వు? Little angle. ఏ Class?
పోవాలంట. Three third class.
ఆ?
Third class. 3 గంటలకి పోవాలంట.
Third class. 3, 10 కాదు, 3. ఏ స్కూల్లో చదువుతున్నావు?
ఫస్ట్ క్లాస్ లా.
ఫస్ట్ క్లాసు. 3 అని వస్తలేదు, 10 అని వచ్చింది. నీకు అన్నీ వస్తాయా?